ఈరోజు చలి సల్లిపిండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. ఏరుశనగ శనగపప్పు, జీడిపప్పు, బెల్లం, నెయ్యి, బియ్యం పిండి బియ్యం పిండి ఇది వచ్చి నేతిలో వేయించుకోవాలి ఫ్రెండ్స్, నెయ్యిలో. ఇది వచ్చి విడిగా ఆయిల్ లేకుండా వేయించుకోవాలా. ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. ముందుగా దోరగా వేరుశనగ పప్పులు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలా. దోరగా వేయించుకోవాలా. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పిండికి అర కేజీ బెల్లం వేయండి. కరిగే వరకు పెట్టుకోవాలి. ఇలా పాకం రావాలి ఫ్రెండ్స్, లేత పాకం. అరిసెలకైతే ముదురు పాకం, దీనికైతే లేత పాకం కావాలా. ఇట్లాగా లేత పాకం రావాలా. ఇంకా కరగలేదు, ఇంకొక రెండుసేపు ఉడకాల. ఇది ఇది పిండి వేసుకుంటా కలిపెట్టుకోవాలా. పిండి మొత్తం వేసేయాలా. మనకి ఎంత వస్తుందో, ఎంత కలగలగద్దో అంత వేసుకోవాలి మనం పిండి. లుండ లేకుండా చూడండి, ఉండ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పప్పు, వేరుశనగ పప్పు వేసి కలిపేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ ముద్దలు చేసుకోవాలా. చూసారా ఎలా వచ్చిందో.
అంతే ఫ్రెండ్స్, సటివిలి ముద్దలు అంటారు దీన్ని.